మీడియా సోదరు అందరికి నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డిఏ కూటమితో పాటు ఎన్డిఏ కూటమి భాగస్వాములైన తెలుగుదేశం నాయకులకి కృష్ణరాజు గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు జనసేన నాయకులు మరీ శ్రీనివాసెడ్డి గారికి ఉదయ్ శ్రీనివాస్ గారికి జాయిన్ అయిన కార్పొరేటర్లందరికీ ప్రతి ఒక్కరికి సందర్భంగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను కూటమి ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వారి ఆశలతో వారి సహకారంతో ఈ రోజున పిడాపురంలో తొమ్మిది నెలల లోపే దాదాపు వంద కోట్లు పైగా ఖర్చుతో ఈ రోజున ప్రారంభించారు చాలా మంది చిరకాల ఇది ఎన్నికల ప్రచార సమయం అందరూ అడుగుతుంది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అండ్రెడ్ బీడెడ్ ఏరియా హాస్పిటల్ గా చేయాలని అందరూ కోరిన ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ ప్రాంతం శంకుస్థాపన చేయడం జరుగుతుంది అదేవిధంగా రెండు కొత్త ప్రాక్లు మరి ఓపీ వార్డ్ మార్చురీ వార్డ్ డయాలసిస్ మరి బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్ అందుబాటులోకి రావడం జరుగుతుంది నూతనంగా డెమినాలజీ డిపార్ట్మెంట్ ఏర్పాటు అప్టనాలజీ రేడియాలజీ పైథాలజీ డిపార్ట్మెంట్స్ ఈఎన్టీ డిపార్ట్మెంట్స్ దీని ద్వారా పిఠాపుణ్యం ప్రజలకే నియోజకవర్గం ప్రజలకే కాకుండా ఉన్న ఇక్కడ మూడు లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది ఉన్న ఆర్థిక సౌద్యం తట్టుబడి మరి రోజుల ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తావాలి అలాగే గతంలో గలపూ గెలప సమయ హామీ మేరకు నేడు ఉత్పాద కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తాం రెండు కోట్ల అంచనా టిటిడి కళ్యాణ్ మండపాల నిర్మాణానికి శక్కు సాధన చేయడం జరుగుతుంది నిర్మాణ పైన వేగంగా పూర్తి చేసి ప్రజలు సౌలభతి తీసుకురావడం జరుగుతుంది దాని చుట్టుపక్కల గ్రామాల గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ గ్రహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మనకు చేపూరి గ్రామంలో నూట యాభై సంవత్సరాల చదివి కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కళ మనకి ఆ హరి హరికథ కాలక్షేపానికి కావచ్చు లేదంటే మనకి ఏ విధంగా సరే సరే వేదపట్నానికి కావచ్చు ఇలాంటి సంబంధించిన మందిరాన్ని రహస్య నిర్మాణానికి నలభై ఐదు లక్షల అంచనా వేలతో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయం ఇచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది తరుపురి మండలంలో సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు చెందు కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ఆ మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయానికి వేళాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కాపు ఎకనామికల్ వర్గానికి మహిళల అభివృద్ధి కోసం ఉచిత శిక్షణ పథకాన్ని ప్రారంభించింది నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు అందించే శిక్షణకు ఎంపిక శిక్షణ సంస్థ ఎస్టీపీలు అందిస్తున్నారు ఈ పథకంలో భాగంగా కిఠాపురం నియోజకవర్గంలోనే మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల ఇరవై రూట్ల నేను తప్పుడు చేయడం జరుగుతుంది అకాల వర్ష వర్షాల ప్రభావాన్ని తగ్గించేందుకు పీఠాపురం నియోజకవర్గం నేను చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని రక్షించేందుకు ఇరవై నాలుగు లక్షల వ్యయంతో రెండు వేల కార్పాలను సిద్ధం చేసి నేను ఉచితంగా రైతులు అందజేయడం జరుగుతుంది ఇందులో ఒక వేల కార్పాలను పదమూడు లక్షలు జీసీ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలతో మరియు వివిధ కంపెనీల జిల్లా సంతోషం జరుగుతుంది వ్యవసాయ యాంత్రికంగా భాగంగా రైతుల సమయాన్ని ఖర్చులకి ఖర్చులు తగ్గించడమే కాకుండా వ్యవసాయ శాఖపై ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై వ్యవసాయ పరికరాలను అందిస్తున్నాం ఈ మేరకు పిఠాపురి నియోజకవర్గంలో నూట మూడు పరికరాలు అవి పద్దెనిమిది రోడ్డు రేపు ముప్పై తొమ్మిది బాయ్ పిల్లలు యాభై స్ప్రేల్ని రైతులకి పంపిణీ చేయడం జరుగుతుంది దీంతో సుమారు పాతిక వేల ఎకరాలు రైతులకి మేలు చేకూరుతున్నాం ఉపాధి హామీ పథకం వేల పటాపు నియోజకవర్గంలో పద్దెనిమిది పాయింట్ రెండు కోట్ల రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల పరవైన మేరకు అలాగే ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన నలభై నాలుగు వందల ముప్పై ఒక్క గోకులను ప్రారంభించడం జరిగింది దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పరిణించడం జరిగింది ఈ పనుల ద్వారా ఇరవై గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతా ఉంది ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే మంజూరైన ఇరవై ఒక్క పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన రహదారి పనులు తొందరగా కొనసాగిస్తూ వచ్చే మూడు నెలల్లోగా పూర్తి చేయాలని ఆ ప్రణాళిక ద్వారా సుమారు రెండు వందల పైగా కాంట్రాక్టర్లకి పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందజేయడం జరుగుతుంది ఈ పను ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రోదాలకు అనుసంధానం చేయడం జరుగుతుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం సకాలంలో రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వం రాష్ట్రాలకి వచ్చే నిధులను సమకూర్చడం ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నాం గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయ పేరుతో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అలాగే చక్కచేరు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి యాభై లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మనం యాభై లక్షలు మొత్తం కోటి మంజూరయ్యాయి ఈ నిధుల ఐదు వేల మంది ప్రజలకు లాభం చేయబోతుంది ట్యాంకుల లీకేజ్ లీకేజ్ పారిశుధ్యం డ్రైన్లు మెరుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులను ఉపయోగించుకుందాం అలాగే పురాపురం నియోజకవర్గం లక్ష తాగునీటి సరఫరా రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం విద్యు దీపాల నిర్వహణ మరియు కార్పుల అభివృద్ధి కొరకు పికాపురం మున్సిపాలిటీకి మూడు కోట్ల రూపాయల మరియు గొలపూర్ నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది మొత్తం మనం నేడు చేస్తూ వంద కోట్ల విలువ వివిధ రకాల పనుల ద్వారా పికాపురం నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది అలాగే సుమారు ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వేల మందికి పని కల్పించడం జరుగుతుంది కేంద్రంలో అందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో అలాగే రాష్ట్రంలో అందులో సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూర్మీ ప్రభుత్వం చాలా బలంగా పనిచేస్తుంది మంచి పాలన అందించడానికి సాయశక్తులను కృషి చేస్తున్నాం ఒకసారి మీకు జన ఎట్లా పనిచేయాలంటే ఈ బడ్జెట్ సెలవుల్లో దృష్టికి తీసుకుంటాం ఆఫ్ ఎగ్జిస్టింగ్ మనకు ఏరియా హాస్పిటల్ కి బడ్జెట్ కి ముప్పై నాలుగు వాల్యూ ఆఫ్ బ్రోత్ వచ్చి ముప్పై నాలుగు కోట్లు అలాగే టెంపుల్ బాక్స్ అంటో సంబంధించి న్యూ కళ్యాణ మండపం రెండు సీతారామస్వామి టెంపుల్ చేపూ నలభై ఎనిమిది లక్షలు సీతారామస్వామి టెంపుల్ కొల్లపూర్ నుండు లక్షలు అలాగే అగ్రికల్చర్ ఇంప్రిమెంట్స్ సంబంధించి ఆలక్ట్రోట్స్ కలిగి ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది క్వాలిటీస్ కలిసి ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఒక లక్షలు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇంప్రిమెంట్స్ పదిహేడు పాయింట్ సెవెన్ నైన్ లాక్స్ అలాగే అగ్రికల్చర్ ఇంప్రిమెంట్స్ కి సంబంధించి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు అగ్రికల్చర్ ఇంప్రిమెంట్స్ లో డ్రోన్స్ కు సంబంధించి యాభై ఎనిమిది పాయింట్ ఎనభై లక్షలు టాక్ ప్యాన్ సంబంధించి దాదాపు రెండు వేల రెండు వేల ఇరవై ఆరు లక్షలు వీటిని మెరిసి తోటి తొంభై నాలుగు లక్షలు అలాగే నరే ఓకి సంబంధించి ముప్పై ఒక్క పాయింట్ యాభై తొమ్మిది సిసి రోడ్లు కాదు పద్దెనిమిది కోట్లు రెండు లక్షలు ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం ఖర్చు పెట్టాం ఖర్చు పెట్టబోతున్నాం

నుంచి మన జిల్లా ఎనిమిది నుంచి కోట్ల రూపాయలు మెరిసి నలభై ఏడు పాయింట్ అరవై రెండు నలభై ఏడు పాయింట్ అరవై రెండు లక్షలు అలాగే సిలింగ్ మిషన్స్ దాదాపు మూడు వందల మూడు వేల నాలుగు వందల యాభై దీన్ని ఎనిమిది పాయింట్ సిక్స్ ఫైవ్ ఎనిమిది పాయింట్ అరవై నాలుగు లక్షలు చేసి అలాగే శ్రీకాకుళం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు చాలా ఉదార సోభవ కేటాయించినందుకు పిఠాపురం కి కోటి రూపాయలు గొల్లపూడి కేటాయించినందుకు నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్లు గొల్లపూరు మున్సిపాలిటీకి కోటి రూపాయలు అందజేసి ఓవరాల్ గా దాదాపు తొమ్మిది వందల సమయం లోపే ఒక సంవత్సరం సమయం లోపే మేము దాదాపు వంద కోట్లు పైగా ఈ రోజున ఖర్చు పెట్టడం జరుగుతుంది ఇది మొదటి దశ అభివృద్ధి అలాగే బ్రిడ్జి గురించి కూడా సాంక్షన్ గౌరవ కేంద్ర మంత్రితో మాట్లాడే గజేంద్ర శెడ్డి గారు